Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. ఈ ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగల వాడెవడు? ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరేంద్రియములను పరీక్షించువాడను. ప్రభు అయిన యేసు ఈ విధంగా సెలవిస్తున్నాడు. మన ప్రభువు ఆయన హృదయ పరిశోధకుడు, హృదయమును గ్రహించగల దేవుడై ఉన్నాడు. నీ హృదయంలో నా హృదయంలో ఏ విధంగా ఉన్నాయో ఆయన పరిశీలించగల దేవుడై ఉన్నాడు. మరి హృదయము ఎంతో ఘోరమైనదంట, అది బహు వ్యాధి కలది అని అంటున్నాడు. మరి ఎవరి హృదయం ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరు చెప్పలేమండి. త్వరగా మారిపోతారు. మనిషి మనసు త్వరగా మారిపోతుంది. ఏ క్షణంలో ఎలా మారుతారో తెలియదు. ఇప్పుడు ఇష్టంగా ప్రవర్తించిన వారు తర్వాత కష్టంగా ప్రవర్తిస్తారు. మనము ఎప్పుడు కలిసి ఉంటారు, నా హృదయ హృదయ అనుసారంగా ఉంటారు అని అనుకోవటము చాలా కష్టంగా ఉంది ఈ రోజుల్లో. ఎందుకంటే ఎవరు హృదయంలో ఏ విధంగా ఉంటుందో త్వరగా మారిపోతున్నాయి పరిస్థితులు, స్థితిగతులు త్వరగా మారిపోతున్నాయి. మనుషుల హృదయం అనేది మారిపోతుంది. కానీ దేవుని పిల్లలమైన మనము మన హృదయములలో దేవుని ప్రేమ చేత నింపబడినప్పుడు, ఆ ప్రేమ చేత మరి అందరినీ కూడా ఆదరించినప్పుడు దేవుని ప్రేమ మనం పొందుకుంటాం, దేవుని ఆదరణ మనం పొందుకుంటాం, అనేక కార్యములు మనం చూడగలుగుతాం. మరి ఆయన ఎవరి పనుల నిమిత్తము, ఎవరి చేసిన కార్యము నిమిత్తం వారికి తగిన ప్రతిఫలం ఇస్తాడు. నీ హృదయంలో ఎవరి గురించి అయినా చెడుగా అనుకుంటున్నావేమో, నీచంగా అనుకుంటున్నామో, ద్వేషిస్తున్నావో అన్నీ చూస్తున్నాడు దేవుడు. ఎవరు మంచి ఎవరు చెడు అనేది దేవుడు ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. నీ హృదయంలో ఎలాంటి చెడు ఆలోచనలున్నా, ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నా కూడా దేవుడు అవన్నిటినీ చూస్తున్నాడు. మనుషులు గ్రహించకపోవచ్చు. నువ్వు నీ ఎదుటి వారి గురించి ఆలోచిస్తున్నప్పుడు వారు వారు గ్రహించట్లేరేమో, కానీ దేవుడు చూస్తున్నాడు అని భయము నీకు కలిగి ఉండు. మరి హృదయం చూసే దేవుడు ఒకరున్నారు, ఆయన ఖచ్చితంగా నీకు పనిష్మెంట్ ఇస్తాడు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవ, హృదయ రహస్యములు ఎరిగిన దేవ, ప్రతి ఒక్కరి హృదయం దర్శించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.